హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 20 లక్షల రూపాయల అప్పు నుండి ఎలా బయటపడాలక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో 20 లక్షల రూపాయల అప్పు నుండి ఎలా బయటపడాలి అనేవి కొన్ని ఐడియాస్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి, యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మన ఛానల్ నుండి ప్రతిరోజు కేవలం ఒక్క వీడియో మాత్రమే వస్తుందండి. కాబట్టి కామెంట్ సెక్షన్లో ఎవరైతే కామెంట్స్ పెడుతూ ఉన్నారో మ్యాక్సిమం వాళ్ళందరికీ కూడా వీడియోస్ చేయడానికే ట్రై చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుందండి. ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు, కాస్త వెనక ముందు అవుతాయండి వీడియోస్ అంతే. ఎందుకంటే మీరు లాస్ట్ వీక్ కామెంట్స్ కనుక పెట్టినట్లయితే నేను అంతకుముందు వీక్ కామెంట్స్ చేసిన వాళ్ళకి వీడియోస్ చేయడం జరుగుతుంది. ఒక ఆర్డర్ ప్రకారం అయితే వీడియోస్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఎవరు కూడా కొంచెం లేట్ అయినా ఏమీ అనుకోవద్దండి. ఒకవేళ మీరు అడిగిన కామెంట్స్ ఆల్రెడీ నేను వీడియోస్ కనుక చేసినట్లయితే నేను మళ్ళీ రిపీట్గా వీడియోస్ అయితే చేయట్లేదు, కానీ న్యూ టాపిక్ మీద, నేను చేయలేనటువంటి టాపిక్ మీద అయితే వీడియోస్ చేస్తున్నానండి. మీరు ఇది గమనించగలగాలి. ఆల్రెడీ నేను వీడియోస్ చేసేసిన టాపిక్స్ గురించి మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడిగితే కనుక వాటి గురించి వీడియోస్ అయితే చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియోస్ పోస్ట్ చేసే ఉంటాను. మీరు అడిగిన కామెంట్స్కి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, కాస్త ఓపిక తెచ్చుకుని చెక్ చేసుకోండి. సరే, కొంచెం టైం పట్టినా సరే మీ అందరి కామెంట్స్కి కూడా వీడియోస్ చేయడానికే ట్రై చేస్తానండి. మరి మీ అందరికీ అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏమండి, 20 లక్షల రూపాయల అప్పు నుండి ఎలా బయటపడాలక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఆదాయం వచ్చేసి 70,000 అని చెప్పేసి అన్నారండి నెలకి. వడ్డీ వచ్చేసి 2 రూపాయలు అన్నారండి. అప్పు వచ్చేసి 20 లక్షలు అన్నారు కదా. అంటే నాకు తెలిసి ఒక సంవత్సరానికి, అంటే సంవత్సరానికి 24,000 కదండి లక్ష రూపాయలకి వడ్డీ. అంటే 24,000 ఇంటూ 20 అంటే 20 లక్షలు అన్నారు కాబట్టి సంవత్సరానికి వడ్డీయే 4,80,000 రూపాయలు అవుతుందండి కదా. అయితే మీరు 4,80,000కి వడ్డీ అనేది సంవత్సరం సంవత్సరం పే చేస్తున్నారా, నెల నెల పే చేస్తున్నారా అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది కదా. జస్ట్ ఇక్కడ నేను ఉదాహరణకి చెప్తున్నానండి. మీరు నెల నెల పే చేసినట్లయితే ఇంచుమించు 4,80,000 డివైడెడ్ బై 12, అంటే సంవత్సరానికి మనకి 12 నెలలు కాబట్టి డివైడెడ్ బై 12 అండి. అంటే ఇంచుమించు మీరు 40,000 రూపాయలు వడ్డీనే కట్టాల్సి ఉంటుంది ప్రతి నెల కూడా. అంటే మీకు వచ్చే 70,000లో 40,000 రూపాయలు మీరు వడ్డీనే కడుతూ ఉండాలండి. ఇంకా 30,000 మాత్రమే మీరు మీ ఖర్చులకి యూజ్ చేసుకోవాలి. ఇక మరి అప్పు ఎలా తీరుతుందండి? అయితే ఆస్తులు ఉండాలి. కానీ మీరు అమ్మడానికి ఆస్తులు కూడా ఏమీ లేవక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేశారండి. సరే, మీ దగ్గర అమ్మడానికి ఆస్తులు లేవు, కనీసం గోల్డ్ కనుక ఉంటే దానిని మీరు తాకట్టు పెట్టో లేదంటే అమ్మేసో కాస్త అప్పుని క్లియర్ చేసుకోవచ్చండి. గోల్డ్ అమ్మడం కానీ తాకట్టు పెట్టడం కానీ సాధారణంగా ఎవరికి ఇష్టం ఉండదండి. కాకపోతే ఏంటి అంటే అప్పుకి వడ్డీ ప్రతీ నెల 40,000 కడుతూ ఉన్నప్పుడు కొంచెం ఇంట్లో కూడా ఇబ్బందిగానే ఉంటుంది. 30,000 రూపాయలతో ఖర్చులు అన్నిటినీ కూడా మెయింటైన్ చేస్తూ అనవసరంగా 40,000 రూపాయలు పే చేస్తూ ఉండి ఇంకా అసలు తీరకుండా ఉండి ఉంటే కనుక చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం ఆలోచించి ఒకవేళ మీ దగ్గర ఆస్తులు లేవు కాబట్టి కనీసం గోల్డ్ అయినా ఉంటే దానిని తాకట్టు పెట్టి మీరు అప్పు తీర్చుకోవచ్చు, లేదంటే అమ్మేసి అప్పు తీర్చుకోవచ్చండి. లేదు అంటే మీకు పర్సనల్ లోన్ కనుక ఏమైనా వచ్చే అవకాశం ఉంటే కనుక మీరు పర్సనల్ లోన్కి వెళ్ళండి. పర్సనల్ లోన్కి వెళ్ళారనుకోండి, మీకు అసలు ప్లస్ వడ్డీ కూడా రెండు కూడా శాలరీలో నుంచి కట్ అయిపోతాయి. కాకపోతే కొంచెం ఇయర్స్ అనేది ఎక్కువ అవుతుంది, అంటే కొన్ని సంవత్సరాలకి అప్పు అనేది తీరుతుంది. అంటే మీకు పర్సనల్ లోన్ వచ్చే ఛాన్స్ ఉంటే కనుక చక్కగా మీరు పర్సనల్ లోన్ కింద కూడా అప్లై చేసుకుని పర్సనల్ లోన్లో కూడా మీరు ఈ అప్పు అనేది బయట అప్పు అనేది క్లియర్ చేసుకోవచ్చండి. అంటే అది మీకు మీ అవైలబిలిటీని బట్టి మీరు ఆలోచించుకుని ట్రై చేయండి. ఇక ఖచ్చితంగా అప్పు ఉన్నప్పుడు, అంటే మన ఆదాయానికి మించి అప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కమ్కి మనం ట్రై చేయాలండి. ఖచ్చితంగా పార్ట్ టైం జాబ్ అనేది చూసుకోవాలి. లేదు పార్ట్ టైం జాబ్ మన వల్ల కాదు అనుకుంటే కనీసం మన ఇంట్లో ఎవరి వల్ల అయినా, అంటే ఒకవేళ మీ హస్బెండ్ ఒక్కరే చేస్తూ ఉన్నట్లయితే మీరు జాబ్ చేయటం, మీరు ఎంతో కొంత చదువుకున్నట్లయితే కనీసం ఏ ట్యూషన్స్ చెప్పడం ఇలాంటివన్నీ ట్రై చేసినా సరే కనీసం ఏదో ఒక 10,000 20,000 వచ్చినాయి అనుకోండి, వడ్డీ బదులు అసలు కట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. అలా మీరు ట్రై చేయొచ్చండి. ఖర్చులు ఖచ్చితంగా తగ్గించాలండి. ఎందుకంటే తల భారానికి మించినటువంటి అప్పు ఉన్నప్పుడు ఖర్చులు ఖచ్చితంగా తగ్గించాలి. అలానే మీరు కూడా తగ్గిస్తూ ఉంటారనే అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఖర్చులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి కదా. సరే, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఫస్ట్ ఉన్న శాలరీని విభజించి ఒక ప్రణాళిక రూపంలో అప్పును తీర్చడానికి ట్రై చేద్దామండి. జస్ట్ ఇది ఉదాహరణగా చెప్తున్నానండి. మీరు ఎలాగే అప్పు తీర్చాలి, ఇంతే కట్టాలి అని నేను చెప్పట్లేదు. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎలాగైనా అప్పు తీర్చుకోవచ్చు, ఎలాగైనా అప్పులు కట్టుకోవచ్చు. జస్ట్ ఇవి ఉదాహరణకి ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్తున్నాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి.
సాధారణంగా ఎక్కువ శాతం మంది పాటించే రూల్ ఏంటండి? 50%, 30%, 20% ఇంతే కదా. సాధారణంగా ఎవరైనా సరే శాలరీ పీపుల్ ఎక్కువగా పాటించేటటువంటి రూల్, మనీ రూల్ ఇదే కదా. ఇక్కడ అప్పు ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే 50%, 10%, 40%గా విభజించండి. అంటే మీకు వచ్చే 70,000లో 35,000 రూపాయలు మీ ఖర్చులకి, 7,000 రూపాయలు సేవింగ్స్కి, 28,000 రూపాయలు మీరు అప్పు కట్టడానికి యూజ్ చేస్తారు. అంటే ఖర్చులకి 35,000 అండి, అప్పుకి 28,000, సేవింగ్కి 7,000 అవుతాయి. అక్క మేము 40,000 ప్రతి నెల వడ్డీ కట్టాలి కదా, మీరు అప్పుకి 28,000 మాత్రమే ఎందుకు తీయమంటున్నారు అని చెప్పి మీకు డౌట్ రావచ్చండి. దానికి కూడా చూద్దామండి. ఫస్ట్ అయితే ఇలా విభజించినప్పుడు జస్ట్ మీకు అర్థం అవడం కోసమండి, మీరు ఖర్చుల్ని ఇంకా తగ్గించుకోవాలి, అప్పు కట్టడానికి మనీని ఇంకాస్త పెంచుకోవాలి, సేవింగ్స్ని కూడా తగ్గించుకోవాలండి. ఇలా తగ్గించుకున్నట్లయితే మీరు అప్పుకి 28,000 తీశారు కదండి, 28,000 పోనీ ఇంకొక 2,000 సేవింగ్స్లోంచి తీసి 30,000 రూపాయలు అప్పుకు కట్టేస్తున్నారు అనుకుందాము. పోనీ ఖర్చుల నుండి ఒక 5,000 సేవ్ చేస్తున్నారు అనుకుందాము. అది ఇది కలిపి 35,000 మీరు అప్పు కట్టేస్తున్నారు అనుకుంటే కనుక మీకు వడ్డీ కూడా అక్కడ అవ్వదండి కదా. కాబట్టి కాసేపు వడ్డీని పక్కన పెడదామండి. అసలు 20 లక్షలు ఉంది కదా, 20 లక్షలు ఇక్కడ అప్పుకి 28,000 తీద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం కదండి. అసలు 20 లక్షలు డివైడెడ్ బై 28,000 ఈ లెక్కనంటే ప్రతి నెల అసలు 28,000 చొప్పున మీరు కట్టుకుంటూ వచ్చినట్లయితే ఇంచుమించు 71 నెలలో మీ అప్పు అనేది తీరుతుందండి. అంటే సింపుల్గా చెప్పాలంటే 5 సంవత్సరాలు పైనే పడుతుంది. అంటే ఉదాహరణకి ఇది కూడా ఇంచుమించు 5 సంవత్సరాల 11 నెలల టైం అయితే పడుతుందండి అప్పు అసలు తీరడానికి. ప్రతి నెల 28,000 చొప్పున మీరు కట్టుకుంటూ వస్తే కనుక 5 సంవత్సరాల పైనే అప్పు అసలు తీరడానికి మీకు అవకాశం ఉంటుంది. వడ్డీకి ఏం చేస్తారంటే మీకు బోనస్ వస్తుంది కదా, బోనస్ వచ్చినప్పుడు ఆ బోనస్ ఏదైతే వస్తుందో దానిని మీరు వడ్డీ కింద జమ చేసేయండి. అంటే ప్రతి నెల వడ్డీ కింద కట్టకుండా మీకు బోనస్ సంవత్సరానికి ఒక్కొక్కరికి ఒకసారి వస్తుంది, ఒక్కొక్కరికి 2 సార్లు వస్తుంది. ఇలాగా మనీ వచ్చినప్పుడు ఏంటంటే మీరు వడ్డీ పే చేసేసేయండి. అంటే 6 నెలలకు ఒకసారనో 3 నెలలకు ఒకసారనో ఇలా మీరు వడ్డీ పే చేసినట్లయితే మీరు అసలు పే చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రతి నెల వడ్డీనే పే చేసుకుంటూ వస్తే అసలు మాత్రం అలానే ఉండిపోతుందండి. ఇది మీరు ఆలోచించుకోగలగాలి. అంటే ఇది కూడా మీ అవైలబిలిటీని బట్టే మీకు ఈ అప్పు తీరడం అనేది ఆధారపడి కూడా ఉంటుంది. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. లేదు అసలు ఇంకాస్త ఎక్కువ పే చేస్తాము, 28,000 కాదు సేవింగ్స్ 7,000 చేయకుండా 5,000 సేవింగ్స్ చేసుకుని ఒక 2,000 అసలులో వేసేసి 30,000 చేసి ప్రతి నెల 35,000 అసలు కట్టేస్తాము అంటే అలా కూడా పే చేయొచ్చండి. అంటే ఉదాహరణకి సేవింగ్స్ ఒకవేళ 2,000 సేవ్ చేస్తాము, పెద్దగా ఖర్చులు లేవు, ఈ 2,000 కూడా ఎమర్జెన్సీకే ఉంటాయి అని చెప్పేసి అనుకుంటే కనుక 2,000 రూపాయలని సేవ్ చేసి 5,000 రూపాయలని అప్పు కట్టడానికి యూజ్ చేసేయండి. అలానే ఖర్చులకి 35,000 వేశారు కదా, 30,000 మాత్రమే ఖర్చు పెట్టి ఒక 5,000 రూపాయలని మీరు అప్పు తీర్చడానికి యూజ్ చేసేసారు అనుకోండి, 10,000 అవుతాయి కదా. ప్రతి నెల ఎక్స్ట్రా 10,000 అవుతాయి, 28,000 కాకుండా ఎక్స్ట్రా 10,000 అవుతాయి. ఆ 10,000ని పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఈ 10,000 ప్లస్ మీకు బోనస్ వస్తుంది కదా, ప్రతి నెల 15,000 పక్కన పెడతారండి. అంటే 12 నెలలకి 12,000 అంటే 1,20,000 మీకు ఇంచుమించు మనీ అనేది పోగవుతుంది. మీకు బోనస్ వస్తుంది కదా, ఆ బోనస్ ప్లస్ ఈ నెల నెలా తీసిన 10,000 రెండు కలిపి మీరు వడ్డీ కింద పే చేసేయండి. అలానే మీకు ఇయర్లీ వన్స్ మనీ కూడా శాలరీ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఎంత పెరిగినా ఒక 1000 రూపాయలు పెరిగినా లేదా 5,000 పెరిగినా పెరుగుతూ ఉంటుంది కదా. ఆ పెరిగినటువంటి మనీని కూడా మీరు వడ్డీ కట్టడానికి యూజ్ చేసుకోవచ్చు. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. లేదు శాలరీ సరిగ్గా పెరగదు, ఒక 5 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో పెరుగుతుంది అంటే ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాలండి. దాని నుండి కనీసం నెలకు ఒక 20,000 వచ్చినా మీకు అప్పు అనేది త్వరగా క్లియర్ అవుతుంది. అలానే అప్పు ఉన్నప్పుడు కొన్ని రోజుల పాటు అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిదండి. లైక్ షాపింగ్ కానీ, అవుట్ సైడ్ ఫుడ్ కానీ, ఎక్కువగా అంటే ఆడవాళ్ళు అయితే శారీస్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిదండి. అలానే మూవీస్కి కానీ, ట్రిప్స్కి కానీ, టూర్స్కి కానీ కొన్ని రోజుల పాటు ఇలాంటివన్నీ అవాయిడ్ చేశామంటే అప్పు అనేది త్వరగా క్లియర్ అవుతుందండి. ఎంటర్టైన్మెంట్ అనేది చక్కగా మనకి ఈ రోజుల్లో మన ఇంట్లో టీవీలోనే దొరుకుతూ ఉంటుంది. కాబట్టి కాస్త తక్కువ ఖర్చులో అయ్యేటటువంటి ఎంటర్టైన్మెంట్ని కోరుకుంటే కనుక ఎంటర్టైన్మెంట్కి పెట్టే ఖర్చును కూడా మీరు అప్పు క్లియర్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ శాతం ఎంటర్టైన్మెంట్ కోరుకునే అప్పుల పాలు అవుతూ ఉన్నారు. అది ట్రిప్స్కి వెళ్ళటం కానీ, టూర్స్కి వెళ్ళటం కానీ, లేదంటే ఎక్కువ బయట తిరగడానికి ఇష్టపడడం కానీ, షాపింగ్లకు కానీ, ఇలా కారణం ఏదైనా సరే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ముందు అప్పు అనేది క్లియర్ అయిపోతే ఇంకెంత మనశ్శాంతిగా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు కదా. సరే, మీరు అసలు కనుక ఇలా 30,000 35,000 మీ ఇష్టం, మీ అవైలబిలిటీని బట్టి మీరు పే చేసుకుంటూ వచ్చినట్లయితే మీకు అసలు తగ్గుతుందండి. అసలు తగ్గితే ఆటోమేటిక్గా వడ్డీ కూడా తగ్గుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ఎవరి దగ్గర అయితే 20 లక్షల రూపాయలు తెచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇలా ప్రతి నెల అసలు పే చేసేస్తాము అని చెప్పి మీరు మాట్లాడుకోండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, అయినా సరే అప్పు తీరుతుందండి. అంతేకాని ఇంత టైం పడుతుంది ఎలాగా 30,000 30,000 30,000 అసలు కట్టుకుంటూ ఉంటే ఎప్పుడు అప్పు తీరేను అని చెప్పి మీరు అనుకోవచ్చండి. ఏమంటే అసలు అప్పు కట్టకుండా ఉంటే ఇంకా వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ పెరుగుతూ ఉంటుంది తప్ప అసలు అక్కడే ఉంటుంది కదా. కాబట్టి మీరు ఆలోచించుకుని ఒకసారి టైం పట్టినా సరే అప్పు తీరుతుంది అని చెప్పి అనుకున్నప్పుడు డబ్బులు ఉన్నప్పుడల్లా కాస్త కాస్త అసలు కట్టుకుంటూ వచ్చేసారనుకోండి, మీకు బరువు అనేది తగ్గుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. పోనీ ఇలా 30,000 30,000 ఎన్ని సంవత్సరాలు కట్టాలి అక్క అని కూడా డౌట్ రావచ్చండి. ఏమండి అస్సలు కట్టట్లేదు అనుకునే కన్నా ఇలా 30,000 చొప్పున సంవత్సరానికి 3,60,000 రూపాయలు మీరు అప్పు అసలు కట్టేస్తూ ఉన్నారు కదా, దానివలన ఏమవుతుందండి, అసలు మీకు తగ్గుతుంది, తదుపరి వడ్డీ కూడా తగ్గుతుందండి. అంటే ఉదాహరణకి 20 లక్షలు మీకు అప్పు ఉంది కదా, 3,60,000 ఒక సంవత్సరం కట్టేశారనుకోండి, ఇంకా మీకు 16,40,000 మాత్రమే మీకు అప్పు ఉంటుంది.
20 లక్షల అప్పు ఉంది, 20 లక్షల అప్పు ఉంది అని బాధపడే కన్నా ఆల్రెడీ మనం 3,60,000 కట్టేసాం కాబట్టి ఇక 16,40,000 ఉంది అని అనుకోవడం మనకే కదండి కొంచెం మనశ్శాంతి. చాలా బర్డెన్ తగ్గినట్టు అనిపిస్తుందండి. తల మీద బరువు అంతా తీసి పక్కన పెట్టినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట ఇలా అప్పు తీరుతూ ఉంటేనే. కాకపోతే కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా సరే అప్పు అనేది క్లియర్ చేయొచ్చండి. ఎందుకంటే అప్పు ఉన్నప్పుడు ఎంత టెన్షన్ ఉంటుందో నేనేం ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు, మీకే అర్థమవుతూ ఉంటుంది కాబట్టి. ఇలా ప్రతి సంవత్సరము కూడా అసలు కాస్త కాస్త మనీని పే చేసుకుంటూ వచ్చి వడ్డీని ఇలా బోనస్ వచ్చినప్పుడు, లేదంటే ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చినప్పుడు, లేదంటే సేవింగ్స్ నుండో ఖర్చులు తగ్గించో కాస్త ఒక 3 నెలలకు ఒకసారైనా 6 నెలలకు ఒకసారైనా వడ్డీ కట్టుకుంటూ వచ్చినట్లయితే మీకు అసలు తీరుతుంది, వడ్డీ తీరుతుందండి. మీరు చెప్పిన లెక్క ప్రకారం మీరు సంవత్సరానికి సంవత్సరానికి కాదు, నెలకి మీకు వచ్చే 70,000లో 40,000 రూపాయలు మీరు సంవత్సరం సంవత్సరం వడ్డీ కడుతూనే ఉన్నట్లయితే ఇక అసలు ఎప్పటికీ తీరదండి, అలానే ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. పైగా మీకు ఎవరైతే అప్పిచ్చారో వాళ్ళ దగ్గర కూడా ఒకసారి మాట్లాడుకోండి వెళ్ళి, మేము ఎలా పే చేస్తామో కొంచెం మాకు టైం ఇవ్వండి అని చెప్పేసి మీరు అడగండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. లేదు అనుకుంటే కనుక మీకు 2 రూపాయల కన్నా తక్కువ ఇచ్చేటటువంటి బంధువులు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, అంటే 2 రూపాయల కన్నా వడ్డీకి తక్కువ ఇచ్చినటువంటి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఉన్నారనుకోండి, అంటే ఏ రూపాయికో వడ్డీకి ఇచ్చారు లేదా వడ్డీ లేకుండా ఇచ్చారు అని చెప్పేసి అనుకుంటే ఇది కష్టమే. ఎందుకంటే వడ్డీ లేకుండా ఎవరెవరు, రూపాయిన్నర వడ్డీ కూడా ఈ రోజుల్లో కష్టమే. ఒకవేళ మిమ్మల్ని బాగా అభిమానించే వాళ్ళు కనుక అలా ఇచ్చినట్లయితే ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇక్కడ కట్టేసినట్లయితే మీకు ఇంత వడ్డీ అయితే ఉండదు. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకోండి. సరే, ఇప్పుడు 30 ఏళ్ళు చెప్పిన మీరు అసలు కట్టేసినట్లయితే 1 ఇయర్కి ఇంకా మీకు 3,60,000 తీరిపోయింది. ఇంకా మీకు అసలు వచ్చేసి 16,40,000 రూపాయలు ఉంటుంది కదా. అప్పుడు మీకు అసలు ఎక్స్ట్రా కట్టడానికి డబ్బులు అనేది ఉంటాయి, అంటే పెరుగుతాయి. అంటే మీకు 20 లక్షలకి వడ్డీ కట్టిన దానికి 16 లక్షలకి వడ్డీ కట్టిన దానికి తేడా ఉంటుంది కదా. ఆ వడ్డీ కూడా మీకు మిగులుతుంది. ఆ మిగిలినటువంటి మనీని కూడా మీరు అసల్లో వేసేసి చక్కగా అసలుని క్లియర్ చేసేయచ్చు అనమాట. అంటే ఉదాహరణకండి 16 లక్షలకి ఎంత అవుతుందండి వడ్డీ? 3,84,000 అవుతుంది సంవత్సరానికి. అప్పుడు ఈ 3,84,000 డివైడెడ్ బై 12 అండి, అంటే నెలకు మీకు వడ్డీ 32,000 అవుతుందండి. ఇంకా 8,000 మిగులుతుంది. ఈ 8,000ని కూడా మీరు అసలు పే చేయడానికి యూజ్ చేయొచ్చు. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. మరొక సంవత్సరం మరొక 3,60,000 మీరు అసలు పే చేసేసారనుకోండి, ఇంకా వడ్డీ తగ్గుతుంది, అసలు కూడా ఇంకాస్త తక్కువ అవుతుంది. అంటే 16,40,000 అయిన చోట ఇంకొక 3,60,000 పోతే ఇంచుమించు 12 లక్షల సిలుకు ఉంటుంది, అంతే కదా. కాబట్టి ఇలా కూడా ట్రై చేయొచ్చండి. ఈలోపు మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కనుక యాడ్ అయితే అప్పుడు ఆ మనీతో మీరు మంత్లీ వడ్డీ కట్టేటట్టు కూడా ట్రై చేయొచ్చు. లేదు ఎక్స్ట్రా ఇన్కమ్ యాడ్ అయితే కనుక మీరు మంత్లీ వడ్డీ పే చేసినట్లయితే అసలులో మీ ఎక్స్ట్రా ఇన్కమ్ని యాడ్ చేసి అలా కూడా అప్పు తీర్చొచ్చండి.
ఏమండి, అప్పు అనేది తెలిసైనా తెలియకైనా ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, అవ్వాల్సిన అప్పు అయిపోయింది. ఇప్పుడు దానిని ఎలాగో కట్టాలి కాబట్టి కాస్త ఆలోచించి అప్పు తీర్చడానికి ట్రై చేయండి. అంతేగాని మాకు ఎంత అప్పు అయిపోయింది అని చెప్పి అస్సలు భయపడద్దండి. జరిగింది జరిగిపోయింది. బిజినెస్ పెట్టడానికి అప్పు తెచ్చినా లేదా బిజినెస్ లాస్ వచ్చి అప్పుల పాలైనా ఏదైనా జరిగింది జరిగిపోయిందండి. కాస్త ధైర్యం తెచ్చుకుని భయపడకుండా టైం పట్టినా పర్వాలేదు అప్పు తీర్చాలి అని చెప్పేసి అనుకుని ఖచ్చితంగా టైం పట్టినా అప్పు అనేది క్లియర్ చేయొచ్చండి. ఎందుకంటే మీకు ఆదాయం కూడా ఉంది, 70,000 రూపాయల ఆదాయం కూడా ఉంది కాబట్టి మీరు భయపడకుండా చక్కగా అప్పు అనేది క్లియర్ చేయొచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఇవన్నీ ఐడియాస్ మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.